Chinni chitralu.
అనగనగా మీనా, టీనా అనే రెండు పిల్లులు ఉండేవి. మీనా కొంచెం బొద్దుగా బద్ధకంగా ఉండేది. ఎప్పుడూ ఎక్కడైనా ఆహారం దొరుకుతుందా అని చూసేది. టీనా మాత్రం సన్నగా చురుగ్గా ఉండేది. అది ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉండేది. ఈ రెండు పిల్లులు మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసి తిరిగేవి, కలిసి ఆడుకునేవి. ఒకరోజు వాటికి చాలా ఆకలి వేసింది. అవి ఏదైనా ఆహారం దొరుకుతుందా అని ఊరంతా తిరుగుతున్నాయి. అలా తిరుగుతుండగా ఒక ఇంటి పెరట్లో చెత్త కుప్ప పక్కన ఒక పెద్ద రొట్టె ముక్క కనిపించింది. అది చాలా పెద్ద రొట్టె. వాటి ఆకలిని పూర్తిగా తీర్చగలదు. రెండూ ఒకేసారి ఆ రొట్టె వైపు పరిగెత్తాయి. నాది, నాకు ముందు దొరికింది. మీనా రొట్టెను గట్టిగా పట్టుకుంది. కాదు, నేను ముందు చూశాను, అది నాది అంది టీనా రొట్టెను లాగుతూ. అలా రెండూ ఆ రొట్టె కోసం కొట్లాడుకోవడం మొదలుపెట్టాయి. ఒకరికొకరు తగ్గడం లేదు. మీనా రొట్టెను వదలడం లేదు. టీనా దాన్ని లాగటం మానడం లేదు. వాటి మధ్య గొడవ పెద్దదవుతుంది. ఆ రొట్టె కోసం అవి రెండు తమ స్నేహాన్ని కూడా మరిచిపోయాయి. ఎంతసేపటికి పిల్లులు కొట్లాట తగ్గలేదు. అవి రెండూ అలసిపోయాయి. కానీ రొట్టెను వదలడానికి మాత్రం సిద్ధంగా లేవు. అదే సమయంలో ఆ ఇంటి పెరట్లో ఉన్న ఒక పెద్ద మామిడి చెట్టుపై చింటూ అనే ఒక కోతి ఉండేది. చింటూ చాలా తెలివైనది, కానీ కొంచెం స్వార్థపరురాలు. ఎప్పుడూ ఇతరుల గొడవలను గమనిస్తూ వాటి నుంచి తనకు ఏదైనా లాభం వస్తుందేమో అని చూసేది. అది చెట్టుపై కూర్చొని ఈ రెండు పిల్లుల కొట్లాటను చాలా ఆసక్తిగా చూస్తుంది. పిల్లులు రొట్టె కోసం కొట్లాడుకుంటుంటే చింటూకి నవ్వు ఆగలేదు. పిల్లులు కొట్లాట ఎంతకీ ఆగకపోవడంతో చింటూ కోతి మెల్లగా చెట్టుపై నుంచి కిందికి దిగింది. అది పిల్లుల వద్దకు వచ్చి వాటి మధ్య నిలబడింది. పిల్లులు రెండు ఒకేసారిగా ఆశ్చర్యంగా చింటూ వైపు చూశాయి. ఎందుకు కొట్లాడుకుంటున్నారు అని అడిగింది చింటూ. అప్పుడు పిల్లులు రెండు ఒకేసారి తమకు దొరికిన రొట్టె గురించి, అది ఎవరికి చెందాలి అనే దాని గురించి చెప్పడం మొదలుపెట్టాయి. అయ్యో, ఇంత చిన్న విషయానికి ఇంత గొడవ పడుతున్నారా అన్నది చింటూ కోతి.
మీరు ఇలా కొట్లాడుకుంటే ఈ రొట్టె ఎవ్వరికీ దక్కదు. పైగా మీ స్నేహం కూడా చెడిపోతుంది. మీ సమస్యకి నేను పరిష్కారము చెప్తాను చూడండి అన్నది చింటూ కోతి. ఈ రొట్టెను చెరిసగం పంచుకోండి, కావాలంటే నేను మీకు పంచి ఇస్తాను అని అన్నది. అలాగే, నువ్వే మాకు పంచి ఇవ్వు అన్నవి పిల్లులు రెండు. వెంటనే చింటూ కోతి రొట్టెను రెండు ముక్కలుగా చేసింది. కానీ ఒక్కసారిగా ఆగి, అయ్యో, ఒక ముక్క పెద్దగా ఉంది, మీరు మళ్ళీ పోట్లాడుకుంటారు అంటూ పెద్దగా ఉన్న రొట్టె ముక్కను కొరికింది. ఇప్పుడు మరో ముక్క పెద్దగా ఉంది అంటూ వేరొక ముక్కను కొరికింది. ఇలా ఈ ముక్క ఆ ముక్క పెద్దగా ఉందంటూ రొట్టె మొత్తం తినేసింది చింటూ కోతి. పిల్లులు రెండు బిక్కమొహం వేసుకుని ఒకరి ముఖం ఒకరు చూసుకొని బాధపడ్డాయి. వాటికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. దొరికిన ఆహారం చేతులారా పోగొట్టుకున్నాము అనుకున్నాయి. వాటికి కోతి మోసం అర్థమయ్యింది. అవి రెండు నిరాశగా ఆకలితో అక్కడి నుండి వెళ్ళిపోయాయి.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.